నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. Aarna Sarees వనస్థలిపురం. Aarna Sarees నుంచి మంచి మంచి శారీస్, మళ్ళీ చెప్పక్కర్లా, కొద్దిగా అయినా కూడా క్వాంటిటీతోటి అలాగే క్వాలిటీతో పాటు ఇస్తారు. ఎలా ఉన్నారు సరస్వతి గారు?
బాగున్నామండి, మీ దయ వల్ల.
ఏమంటున్నారు మా సబ్స్క్రైబర్లు? <laughs> మీ జర్నీ ఎలా ఉంది?
బాగుందండి. నాగశ్రీ మేడం ద్వారా వచ్చిన సబ్స్క్రైబర్లు బాగుంది, బాగుంది, క్వాలిటీ ఉందండి.
బాగుంది. అంటే మంచి క్వాలిటీ చీర ఇస్తారులేండి మీరు.
అవును అవును, తీసుకున్న వాళ్ళు రిపీట్ అవుతున్నారు. నాగశ్రీ మేడం మంచి ఇది చూపించారని చెప్తున్నారు వాళ్ళు.
పోన్లేండి, అందరికీ కూడా thank you so much అండి.
సంతోషం.
ఇంకా 1 year సెలబ్రేషన్స్కి వస్తున్నారు.
వచ్చేసాం మేడం, మీరు చాలా ఫోన్లు చేశాను, కాకపోతే మీరు చాలా బిజీ, రాలేదు.
రాలేదు.
25% డిస్కౌంట్ పెట్టాం, సేల్ చేసాం.
అవునా? ఓ పోన్లేండి, ఎలా అయినా 10 మందికి యూజ్ అయితే చాలు, అంతే.
ఓకే, అవును అవును అవును,
పోనీ కొద్దిగా ఆలస్యంగా మీకు నా శుభాకాంక్షలు.
Thank you madam.
Next దానికి నేను ఉంటానండి.
అదే
<laughs> సో ఈరోజు మనం మీ నుంచి గద్వాలంటే మా వాళ్ళకి చాలా ఇష్టం కదా.
గద్వాలండి. అవును, ఇది వరకు ఒక వీడియో చేసామండి, మంచి రెస్పాన్స్ వచ్చింది. ఇంకొకసారి చేద్దామని.
ఓకేనండి, తప్పకుండా. ఇప్పుడు గద్వాలు ఎంత నుంచి ఉన్నాయి, ఎటువంటి శారీస్ ఉన్నాయి మీ దగ్గర?
12,500 మేడం, ఇది 12,500 హ్యాండ్లూమే, పైన కింద బోర్డరు, మంచి పళ్ళు, అదే కలర్ బ్లౌజు, చిన్న కోర్ బోర్డర్.
12,500 ప్యూర్ హ్యాండ్లూమ్ వస్తాయి. ఓకే కదా. అంటే బ్లౌజ్ ఇది వస్తుంది, పింక్ వస్తుంది.
దీంతో మీకు బ్లౌజ్ ఇది వస్తుంది, పింక్ వస్తుందండి.
కావాలంటే మనం ఏదైనా ట్రై చేయొచ్చు అంటే ఇలా కూడా కాంట్రాస్ట్ వెళ్ళచ్చు.
వేసుకోవచ్చు వేసుకోవచ్చు.
ఇంకా గద్వాల గురించి చెప్పేది ఏముందండి, రెండు కళ్ళు పెట్టి చూడడమే గద్వాలని కదా.
మంచి సిల్క్ మార్క్ సర్టిఫికేట్ శారీస్
బాగుంది శారీ కూడా చాలా బాగుంది. అచ్చా, ఇప్పుడు మాకిచ్చే ధర మాత్రం 12,500.
500
ఇప్పుడు పెళ్ళిళ్ళ వాళ్ళకి బాగా ఉపయోగపడుతుంది.
ఉపయోగపడుతుంది.
మంచి గద్వాల కోసం చూస్తున్న వారు మీరు డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేయించండి. ఈసారి
మంచి నేరేడు పండు రంగు అండి. Same cost madam చీరలన్నీ.
same cost, కానీ ఇది డిఫరెంట్గా ఉంది చూసారా. మధ్యలో మునియాస్ వచ్చాయి, తర్వాత మనకి బార్డర్లోనేమో టెంపుల్ బార్డర్ వచ్చిందండి.
మునియా బార్డర్ వచ్చిందండి.
కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది కదా, కట్టుకుంటే చాలా బాగుంటుంది.
మంచి కలర్ ఉన్న వాళ్ళు కట్టుకుంటే ఎక్సలెంట్. ఇక్కడ కూడా మాకు మంచి నెమలి పింఛన్ రంగు.
నెమలిపించిన రంగు ఇది కూడా చాలా బాగుంది. నేవీ బ్లూ ఈ మధ్యకాలంలో ఫ్యాషన్ అవుతుంది.
అవును,
ఇది కూడా 12, మనం చూపించేవన్నీ కూడా 12,500.
12,500.
ఇది కూడా రిచ్ పళ్ళు వచ్చింది. తర్వాత చిన్న బార్డర్, మరి పెద్ద కంచి బార్డర్లా కాకుండా చిన్న బార్డర్.
అందరూ చిన్న బార్డర్లే అడుగుతున్నారండి ఇప్పుడు.
అవును, పెద్ద బార్డరు మన ఇంట్లో సొంత ఫంక్షన్ అయితే తప్ప ఎవరింటికి వెళ్ళినప్పుడు పెద్ద బార్డర్ కట్టడం కంటే కూడా ఇది చాలా హుందాతనంగా ఉంటుంది.
అవును అవునండి, అవును, బాగుంటుంది. డబుల్ షేడ్ ఉంది మేడం ప్రతి శారీలో కూడా. బోర్డర్ కల్నేత
కల్నేతలు వచ్చి కదా, కల్నేత వచ్చింది. కాంట్రాస్ట్ మనకి బ్లూ వచ్చిందండి, బ్లూ కలర్ బ్లౌజ్ వస్తుంది.
బ్లూ వచ్చింది,
పైగా ఎడ్జ్ కాంట్రాస్ట్ కూడా ఇచ్చారు కాబట్టి మీరు సరదాగా ఏదైనా ట్రై చేయాలంటే అలా కూడా ట్రై చేయొచ్చు.
చెక్స్తో ఉందండి ఇది.
చెక్స్
ఒక 500 ఎక్కువ, 13,000.
13,000. రెండు వైపులా మాత్రం మన టెంపుల్ బార్డరు చాలా చక్కగా వచ్చింది, చెక్స్. ఇది 13,000.
ఇప్పుడు ఈ మధ్యకాలంలో ఆరెంజ్ బాగా ఫ్యాషన్ కదా, సో ఇది చాలా బాగుంది
ఫ్యాషన్ అయిందండి. దీంట్లో కూడా చూడండి మేడం, డబుల్ షేడ్ ఎంత బాగా కనిపిస్తుంది అంటే ఒకసారి ఇట్లా ఒకసారి పెట్టి చూడండి.
కదా, చీరలు బాగా కనబడుతుంది. చాలా బాగా నచ్చింది, మనసు గ్రహించి ఇచ్చారండి, బాగా నచ్చింది నాకు. ఎందుకంటే మంచి ఆరెంజ్ ఉంది కొట్టొచ్చినట్టు, టెంపుల్ బార్డరు, మీరు అన్నట్టు చక్కగా క్లాత్ కూడా మంచిగా ఉంది, పట్టు మెత్తగా ఉంది.
మెత్తగా మెత్తగా పట్టు బాగుంది,
ఇది రిచ్ పళ్ళు వస్తుంది, బ్లౌజ్ కూడా మనకి ఆరెంజ్ కలర్ వస్తుంది. చాలా బాగుంది శారీ కదండి.
బాగుందండి. బాగుంది.
ఇది కూడా 13 12,500.
12,500 మేడం. ఇది స్కై బ్లూ అండ్ రాణి pink double shade.
ఇది కూడా బాగుంది, Rani pink Double shade వచ్చింది. ప్లస్ మళ్ళీ మన చిన్న చిన్న బుటీస్, రిచ్ పళ్ళు, ఇంకా గద్వాలు చెప్పక్కర్లేదు.
అవును
ఇది చాలా బాగుందండి మళ్ళీ కదా, చాలా అందంగా ఉంది చీర.
అవును అవును మేడం.
ఏ తిరుపతి వెళ్ళినప్పుడు బాగా.
క్రీమ్ ఒకటి బ్లాక్ ఒకటి బాగా అడుగుతున్నారండి ఇప్పుడు రిసెప్షన్స్ అనుకుంటా.
అవును,
బ్లాక్ ఉందా అండి, క్రీమ్ ఉందా అండి అని.
రిసెప్షన్స్కి చక్కగా మన పిల్లల పెళ్ళిళ్ళు మనం కట్టుకున్నా కూడా హుందాతనంగా కనబడతామండి. జ్యువెలరీ మన మామూలు జ్యువెలరీ వేసుకున్నా చాలు, ఇంట్లో ఉన్న కదా వేసేసుకుందాం ఉండండి.
చాలు, మీ దగ్గర ఉన్న బీడ్స్కి ఇది బాగా మ్యాచ్ అవుతుంది.
అయితే ఆవిడ చెప్పారు కదా వదలడం ఎందుకు, మా మ్యారేజ్ డే ఉంది మేలో, కొనాలా మానాలా అని ఆలోచిస్తున్నా.
అదే అదే
ఎలా ఉందంటారు, బాగుందా? ఆయన పట్టు పంచి మంగళగిరిలో కొనేసాను, పట్టు చొక్కా పట్టు పంచి కొనేసాను నేను. నాకు ఇలా వెళ్ళాలి ఒక పట్టు చీర అని ఉందండి. ఎలా ఉంది, బాగుందా? ట్రై చేస్తాను. ఇది కూడా బాగుందండి, మంచి ఎల్లో కదా, ఎల్లోకి మంచి బ్లూ, చాలా బాగుంది.
అవునండి, మంచి మామిడి పండు
ఇది బార్డర్ కూడా కొలుకుల బార్డర్ స్టైల్ వచ్చింది.
అవునండి, క్లాత్ చూడండి మేడం, అసలు చాలా సాఫ్ట్, మంచి Silk mark.
క్లాత్ కూడా బాగుందండి, పట్టు కూడా చాలా బాగుంది. మీరు కాంప్రమైజ్ అవ్వకుండా తెస్తారు కాబట్టి ఇంక మనం చీర గురించి చెప్పక్కర్లేదు.
అవునండి అవును, తీసుకున్న వాళ్ళు బాగుందని ఒక మెసేజ్ పెడితే ఇంకా దానికి మించిన ఆనందం లేదు మనకి.
అదే కదా. ఇది కూడా బాగుందండి, మంచి బేబీ పింక్కి మంచి గ్రీన్, రేర్గా వస్తుంది కానీ చాలా బాగుంది శారీ.
అవును, ఈ కలర్ రేర్గా వస్తుంది.
ఇంకా చాలా ఉన్నాయండి ప్యూర్ హ్యాండ్లూమ్లో ఉన్నాయి, అవి కూడా ఒకసారి మేము మడ తిప్పలేదు, ఇలా చూపిస్తున్నాము. మీకు ఏదైనా నచ్చితే కూడా మీరు చక్కగా పర్చేజ్ చేసుకోవచ్చు. ఇది ఈ కలర్ వస్తుందండి. ఇవి ఎంతవరకు ఉంటాయి మేడం?
ఇది కూడా సేమ్ ప్రైస్ మేడం,
కాకపోతే ఇది బార్డర్ రిచ్ అలా హడావుడిగా ఉంటుంది బుటీస్ తోటి. ఇవి మనకి కొంచెం సింపుల్గా వస్తాయి.
21 రేర్గా చెప్తాను. దీంట్లో మేడం 12,500 నుంచి 21 దాకా ఉన్నాయి.
ఓ
ఇది 21,500 అంటే ఇది 16 వరకు వస్తుందండి.
ఈ శారీ అచ్చా 16 వరకు మనకు వస్తుందండి. ప్యూర్ హ్యాండ్లూమ్ వస్తుంది, 100% ప్యూర్ హ్యాండ్లూమ్ వస్తాయి. మనకు వచ్చే ధర 16. కానీ కలర్ చాలా బాగుంది కలర్ కదా.
కొంచెం కుట్టు బార్డర్ మేడం ఇది
పైగా ఇది కుట్టు బార్డర్ ఒకటిను, లోపల మళ్ళీ మన థ్రెడ్ బార్డర్, థ్రెడ్ బూటీ వస్తుంది.
వచ్చింది. అవును, ఇది కూడా అంతే మేడం, 16 అంటే ఇది బార్డర్ చాలా సింపుల్గా ఉంది మీకు. ఇది కూడా ఈ మధ్య ఇప్పుడు క్రీమ్ కలర్ బ్లౌజ్ రావడం ఫ్యాషన్ అట, అతను చెప్పాడు. ఇవి తీసుకెళ్ళండి మేడం, ఇవి బాగా సేల్ ఉంటుంది మీకు అన్నాడు.
ఓ లేటెస్ట్ కలర్ చాలా బాగుంది.
లేటెస్ట్ అటండి ఇది
మీకు ఏంటంటే
12,500.
సింపుల్గా చాలు మాకు, హెవీ వద్దు ప్యూర్ హ్యాండ్లూమ్లో అంటే మీరు ఇలా వెళ్ళిపోవచ్చు.
ఇలా వెళ్ళచ్చు. ఇది చూడండి మేడం, అసలు
ఇది ఎక్సలెంట్ అండి <laughs> కదా, క్రీమ్ కలర్లో భలే ఉన్నాయి శారీస్, చాలా బాగున్నాయి.
అవును,
నాకు క్రీమ్ కలర్ నేవీ బ్లూ ఉందండి, కానీ ఇవి భలే కొట్టొచ్చినట్టు కనబడుతున్నాయి, బాగుంటుంది.
కనిపిస్తుందండి. పింక్ చాలా బాగుంది మేడం. ఇది పింక్ కొంచెం గ్యాప్ బోర్డర్ స్టైల్లో అనిపిస్తుంది.
కుట్టు బార్డర్ వచ్చి మనకి ఇలా గ్యాప్ బార్డర్ స్టైల్ వచ్చింది. నెక్స్ట్ శారీ
ఇది కొంచెం ఎక్కువ ఉన్నట్టుంది మేడం, 16,000 దాకా ఉంది,
16 దాకా ఉందంటే కొంచెం హెవీగా వస్తుంది శారీ.
హెవీగా ఉంది.
పళ్ళు ఇలా రిచ్గా వస్తుంది, కలర్ కాంబినేషన్ పళ్ళు బ్లౌజ్ కూడా మనకి చాలా అందంగా వచ్చింది.
బ్లౌజ్ కూడా మనకి
మీనాకారి బుట్టితోటి చాలా అందంగా వచ్చింది. అసలు బాగుంది చీర, నచ్చితే మీరు తీసేసుకోవచ్చు.
బాగుందండి, చాలా బాగుంది. బ్లౌజ్ కలర్ కూడా ఎక్సలెంట్ ఉందండి.
అవును, ఎల్లోకి మంచి కాంబినేషన్ ఇచ్చారండి, చాలా బాగుంది.
ఇది కూడా మేడం కుట్టు బార్డరు, బ్యాక్ సైడ్ చూడండి, ప్యూర్ హ్యాండ్లూమ్.
అచ్చా, ప్యూర్ హ్యాండ్లూమ్
ఇక్కడ కూడా చూడండి మనకి థ్రెడ్స్ కుట్టు
మొత్తం మనకి, కానీ క్లాత్ కూడా తెలిసిపోతుంది కదండి చాలా.
తెలిసిపోతుందండి. బార్డర్ చిన్నగా ఉన్న క్వాలిటీ చాలా బాగుంది.
ఇది మాత్రం ఎక్సలెంట్ ఉందండి శారీ.
క్వాలిటీ చాలా బాగుంది.
పిల్లలకు కూడా సేమ్ ఇదే శారీ నాగార్జున భార్య, అమ్మాయి పేరు మర్చిపోయాను, నాగార్జున కాదు సారీ, నాగచైతన్య భార్య, మన మ్యారేజ్ అయింది కదా శోభిత ధూళిపాల అమ్మాయి సేమ్ ఇదే చీర కట్టింది.
అమలా శోభిత
సేమ్ అండి, వాళ్ళ అమ్మమ్మ చీర ఏమో సేమ్ అదే కట్టింది.
ఇదిగోండి మేడం కుట్టు బార్డర్ ఇక్కడ చూపించు బాబు.
కుట్టు బార్డర్, కుట్టు బార్డర్ వచ్చింది. ఇది మళ్ళీ డిఫరెంట్గా ఉందండి కదా.
ఇది డిఫరెంట్ 16, 17 ఆ రేంజ్ ఉంది మేడం. ఇది చాలా దగ్గర దగ్గర బుట్టి, చాలా దగ్గర దగ్గర బుట్టి.
ఇది బాగుంది బుట్టి, చక్కగా పెద్ద రుద్రాక్ష బుట్టి, మళ్ళీ చిన్న బుటీస్, చాలా బాగుంది. బార్డర్ కూడా చాలా డిఫరెంట్గా చిన్న బార్డర్.
ఇది కూడా అంతేనండి, 16 వరకు ఉంది. ఈ కలర్ కూడా చాలా బాగుంది,
ఇది కూడా బాగుంది. ఇది కూడా కలర్ కాంబినేషన్ బాగుందండి, ఎల్లో మంచిగా ఉంది.
ఎల్లో.
ఇవన్నీ మీకు ఏంటంటే 12,500 నుంచి 16 దాకా ఉన్నాయి. మీకు ఏదైనా నచ్చితే మీరు స్క్రీన్ షాట్ పెట్టుకోవచ్చు.
ఇది కూడా బాగుంది మేడం చూడండి,
ఇది కూడా బాగుందండి, గ్రీన్ పింక్కి మంచి గ్రీన్ ఇచ్చారు.
చాలా బాగుంది.
బ్లౌజ్ కూడా మీకు అలా వస్తుంది
దానిపైన ఇది ఈ కోర ఇవ్వడంతో మన దీని లుక్ చాలా అందంగా ఉంది.
కదా, చాలా అందం వచ్చింది. ప్లస్ మిడిల్లో బుటీ కూడా చాలా బాగుంది.
16 వరకు ఉందండి
ఇది కూడా 16కి వస్తుంది. అన్నీ కూడా మీకు ఇలా కుట్టు borders, pure handloom.
border.
Next sari బాగా గ్రీన్, అదైతే ఎంత బాగుందో చీర కదా
బాటిల్ గ్రీన్ అండి. ఇవి మేడం తీసుకొచ్చి 10 days అవుతుంది, అయినా మీరు వస్తే తప్ప నేను వీటిని ఓపెన్ చేయనని ఎవరైనా కస్టమర్లు వచ్చి అడిగినా కూడా తీయలేదు.
మనకి. వా, Thank you అండి, thank you. మన సబ్స్క్రైబర్లకి స్పెషల్ శారీస్, మంచి గ్రీన్, కల్నేత గ్రీన్, డార్క్ చక్క బ్లాక్ గ్రీన్ మిక్స్ అయిన గ్రీన్, మాటలు లేవు ఈ చీర అంతే.
అవును,
ఎంత పడుతుందండి?
16, 17 ఆ రేంజ్ ఉండొచ్చు అంతే మేడం, 16,000.
16,000 అండి. అసలు మామూలుగా లేదు చీర, వదలక్కర్లా.
అవును,
నచ్చితే అలా తీసేసుకోండి. ఇలా వేసుకున్నానని ఏమనుకోవద్దు, మీకు ఒక ఐడియా వస్తుందని వేసి చూపిస్తున్నాను. ఎంత బాగుందంటే అంత బాగుంది శారీ, ఇంకంతే కదా, చాలా బాగుంది. ఒకదాని మించి ఒకటి ఉన్నాయండి, రెగ్యులర్ చీరలే కానీ బెస్ట్ క్వాలిటీతో ఉన్నాయి.
ఇది కూడా మేడం అసలు ఇది కూడా ఎక్సలెంట్ కాంబినేషన్.
అవును, ఈ గ్రీన్ ఆ పింక్కి చాలా బాగుంటుంది.
వావ్ కదా, చాలా సింపుల్గా చిన్న బార్డర్, క్లాసీగా ఉంది శారీ.
సింపుల్ ఉంది చాలా, అసలు చాలా సాఫ్ట్గా క్లాత్. డైరెక్ట్ వీలైనంత వరకు స్టోర్కి వచ్చి తీసుకోవడానికి ట్రై చేయమనండి.
ట్రై చేయాలి.
12.5,
అచ్చా, 12,500కి వస్తుందండి ఇది.
12.5
12,500 అంటే వర్తే.
అంతే.
మీరు ప్యూర్లో వస్తుంది, తీసుకోవచ్చు. ఇది కూడా
ఇది కూడా అంతే మేడం. ఇది లైన్స్తో ఉంది.
లైన్స్ వచ్చి చాలా డిఫరెంట్గా ఉన్నాయి గద్వాల చీరలు. మడతల మీద చూస్తే అన్ని గద్వాల చీరలు ఒకలానే ఉన్నాయి, కానీ తీరా ఓపెన్ చేశాక చూస్తే భలే ఉన్నాయి చీరలు.
అవును అవును. కుట్టు, మీకు కుట్టు అనడానికి అతను ఇవన్నీ కట్ చేయబోయారా అండి అంటే మీకు ఇది కుట్టు బోర్డర్ అనడానికి, హ్యాండ్లూమ్ అనడానికి ఇది గుర్తండి.
తెలియాలి కదా. ఇలా పెట్టు, ఇలా పెట్టు. క్రీమ్ కలర్ కాంబినేషన్స్ ఒకదాన్ని మించి ఒకటి ఉన్నాయండి. ఒక 3-4 వచ్చే. ఇది బ్లౌజ్. ఇదైతే ఇంకా అసలు మాటలు లేవు. ఎంత బాగుందో శారీ. ఎంతవరకు ఉందండి ఇది?
ఇది 16,000 దాకా ఉండొచ్చు.
16 ఉండొచ్చు అంతే.
అంతే అంతే మేడం, 16.
16లో మళ్ళీ క్రీమ్ కలర్లో మీకు మంచి మెరూన్ అండి, చాలా డార్క్ కలర్. నెక్స్ట్ వచ్చేది కూడా కొంచెం లైట్ కలర్లో, అది కూడా చాలా బాగుంది.
ఇది కొంచెం సింపుల్ కలర్ ఉంది.
ఇందులో ఏదైనా నచ్చితే మీరు స్క్రీన్ షాట్ తీసుకుని ఆన్లైన్ ద్వారా బుక్ చేసుకోవచ్చు. కానీ ఏంటంటే సరస్వతి గారు అన్నట్టు మీరు ఈ క్వాలిటీ అది చూసుకుని నేను చెప్పేస్తానని కొనద్దు, మీరు కూడా చక్కగా చూసుకుంటే మాకు సంతోషం.
స్టోర్కి రావడానికి ట్రై చేయండి. అంతే అంతే.
లేదు మీరు చెప్పింది మాకు చాలా బాగా నచ్చింది అంటారా, ధైర్యంగా కొనుక్కోవచ్చు. ఇది కూడా బాగుంది. మీకు నచ్చాల్సింది ధర నేను <laughs> నిజం.
Aarna Sarees అంటేనే నమ్మకం.
ఇది కూడా చాలా బాగుంది కదా, చాలా మంచి ధర, మంచి క్వాలిటీ అండి, అంతే.
బాగుంది మేడం, చాలా అసలు ఎక్సలెంట్ బ్లాక్.
ఇప్పుడు 100 చీరలు తీసుకురావడం గొప్ప కాదు, 10 చీరలు తీసుకొచ్చినా మంచి క్వాలిటీవి కస్టమర్కి ఇవ్వగలిగితే బాగుంటుంది మంచి ధరలో. ఏమంటారు?
అంతే కదండి మరి, అంతేగా.
ఇప్పుడు 100 తీసుకొచ్చి లేదా మా దగ్గర 200 చీర ఉన్నాయి అనడం గొప్ప విషయం కాదండి. మనం ఇచ్చే చీర క్వాలిటీ బాగుందా లేదా, ఒక మంచి ధర ఇచ్చామా లేదా అనేది ముఖ్యం.
ఇది కూడా మంచిగా చాలా బాగుంది. ఇది వేసుకోండి వేసుకోండి.
ఇది కూడా చాలా బాగుంది కదా, చాలా అసలు ఇవాళ అంటే ఫస్ట్ చూపించిన కంచి బార్డర్ల కంటే కూడా ఇవి బాగున్నాయి.
అసలు క్రీమ్ క్రీమ్.
అవి మామూలుగా అందరం కట్టేసాము, ఇవి చాలా డిఫరెంట్గా ఉన్నాయండి. ఏ చీరకు ఆ చీర handloom, <laughs> pure handloom.
అవును, handloom madam, pure handloom,
Next sari, వామ్మో ఈ చీర ఇంకా బాగుంది. ఏం చెప్పాలి అసలు.
excellent sari.
ఇవాళ గద్వాలు చాలా లైట్ కలర్స్లో అద్దరిపోతున్నాయండి. అసలు ఎంత బాగుందో.
19,000 దాకా
19,000. బార్డర్ కూడా డిఫరెంట్గా వచ్చింది కదా.
ఉంది. Different border,
next sari మంచి కలర్. ముందు ఫస్ట్ మేము పొడుగు మడతల మీద చూపించేద్దామని ఇద్దరు మాటకు వచ్చాం, కానీ ఇవన్నీ ఓపెన్ చేస్తుంటేనే బాగున్నాయి.
బ్లాక్ అండ్ అనుకున్నాం కానండి, అసలు
మీకు ఇబ్బంది లేకుండా చూసుకోండి.
ఏదో ఓపెన్ చేస్తే అదో ఆనందం.
బ్లాక్ నాకేం అభ్యంతరం లేదు, అసలు బ్లాక్ కట్టుకోవచ్చండి, కట్టుకోకూడదని ఏమీ లేదు.
ఏం లేదు,
బ్లాక్ సెలబ్రిటీ కలర్, బ్లాక్ అన్నింటిలోనూ మిక్స్ అవుతూ ఉంటుంది. అసలు ఈ చీర అయితే మాటలు లేవు. ఈ కలర్లో కాంబినేషన్ వచ్చిన ప్రతి చీర బాగుంది. పళ్ళు కూడా చాలా బాగుంది.
చాలా బాగుంది.
ఈ శారీస్ అన్నీ కూడా మీకు 12,500 నుంచి స్టార్ట్ అయ్యి 16, 19 ఆ రేంజ్ వరకు ఉన్నాయి.
ఇది కూడా బాగుంది.
ఇది కూడా కుట్టు బోర్డర్ మేడం, ప్యూర్ హ్యాండ్లూమ్.
కుట్టు బోర్డర్.
ఇవన్నీ ప్యూర్ హ్యాండ్లూమ్ అండి, కుట్టు బోర్డర్.
అచ్చా, అంటే మాటలు లేవు. క్లాత్ కూడా చక్కగా ఉన్నాయి.
బాగుంది.
ఆ కలర్ ఏంటి, అస్మాని పింక్ వేసాం కాబట్టి ఆ కలర్,
ఇదా?
ఆ కలర్ ఆల్రెడీ ఆ పింకులు చూస్తున్నాం కాబట్టి ఇది కొంచెం కొత్తగా ఉంది కలర్.
ఇది కూడా హ్యాండ్లూమ్ అండి,
ఇది కూడా కలర్ కొత్తగా ఉందండి, చాలా బాగుంది.
బ్లాక్ బ్లౌజ్.
కాంబినేషన్ బాగా వచ్చింది. మంచి వీవర్ దొరుకుంటారు మీకు కదా.
అవునండి, ఈసారి చాలా రికమెండేషన్ మీద వెళ్ళాము ఆయన దగ్గరికి. అసలు మామూలుగా అయితే ఇవ్వడట ఆయన, అంత ఇంటర్నేషనల్ ఇది పంపిస్తాడంట.
ఓ ఓహో, ఆహాహా.
మేము దాన్ని రిక్వెస్ట్ చేసి చేసి మంచి రికమెండేషన్తో వెళ్ళి
గద్వాల చీరలకి రికమెండేషన్ తోటి వెళ్ళారండి. మరి చీరలు కూడా అలాగే ఉన్నాయి.
అలాగే ఉన్నాయి మేడం. నిజంగా క్వాలిటీ చూస్తే షాక్ అక్కడ మేము.
మీకు ఏదైనా
అంటే ఇప్పుడు దాకా గద్వాలు వెళ్ళి కొనుక్కున్న ప్రతి చీర గద్వాల శారీ కాదండి, అదైతే నిజం.
కాదు, అవును మిక్స్.
అంతా పాలిస్టర్ మిక్స్ ఉంది మార్కెట్ మొత్తం.
అలాగే మార్కెట్లో కూడా నాకు తెలుసు అండి.
ఈయన్ని
నేను అంటే ఈ 4 years ఎక్స్పీరియన్స్లో పట్టు తెలుసు, పాలిస్టర్ తెలుసు.
తెలుసు, తెలుస్తుంది.
కర్మకాలి పాలిస్టర్ కట్టేశాను కూడా, కట్టి బాధపడ్డాను కూడా. ఆ తర్వాత ప్యూర్ తెలుసుకుని వెళ్ళడం అనేది జరుగుతుంది. ఇలా ప్యూర్ అనేవి కొంచెం కాస్ట్ ఉంటాయండి, మనకేం తక్కువలో రావు. పాలిస్టర్ మిక్స్ ఉంటుంది, కొంచెం మెరుస్తూ ఉంటుంది. అది చూసుకుంటూ ఉంటే మనకు ఆ థ్రెడ్ అది కూడా మారుతూ ఉంటుంది.
అవునండి,
సరే, ఇంకా అవన్నీ పక్కన పెడితే ఆవిడ రికమెండేషన్ తోటి వెళ్ళి వాళ్ళు ప్యూర్ హ్యాండ్లూమ్ పట్టుకొచ్చారు. మీకు నచ్చితే మీరు ఆన్లైన్ ద్వారా అవును చేసి తీసుకొచ్చారు.
సెర్చ్ చేసాం మేడం, బాగా సెర్చ్ చేసి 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 ఇక
సో మీకు నచ్చితే మీరు ఆన్లైన్ ద్వారా పర్చేజ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ వీళ్ళ స్పెషల్ అయిన చందేరి పట్టుకెళ్దాం. Aarna Sarees వారు అందరికీ చాలా దగ్గర అయింది. నెక్స్ట్ చందేరి శారీస్ కదా.
చందేరి శారీస్
చందేరి ఎంత నుంచి ఉన్నాయండి?
7500 నుంచి 13,500 దాకా.
13. అసలు పట్టు బై పట్టు ఇక్కడే చూపించారు ఫస్ట్ నాకు.
అవును అవును,
ఆ రోజు చాలా ఆశ్చర్యం కనిపించింది, చందేరిలో ఇంకా ఇంత మంచి క్వాలిటీ ఉంటుందా అనిపించింది అని. ఎందుకంటే అందరి దగ్గర చూస్తూ ఉంటాను, కానీ ఇప్పుడు మార్కెట్లో మొత్తం పట్టుపై పట్టు వస్తుంది.
ఇది కూడా అది
టేస్ట్ ఉన్నవాళ్ళు తెప్పిస్తున్నారు. ఇందులో మళ్ళీ తక్కువలోనూ వస్తున్నాయి. ఇంకా దాని గురించి మనం మాట్లాడుకోవద్దు, కానీ ముందు ఆర్నాలో ఉన్న శారీస్ గురించి మాట్లాడదాం.
చూద్దాం.
ఈ శారీస్ నుంచి వెళ్దామండి. ఇవి ఎంతవరకు ఉంటాయి?
7,500 మేడం అది,
7,500. చిన్న బుట్టి వచ్చింది, చక్కగా పట్టు బోర్డర్.
పట్టు బోర్డర్
నెక్స్ట్ ఇది చాలా బాగా నచ్చింది నాకు, లైట్ కలర్ వీవింగ్ కూడా చాలా బాగుందండి.
చాలా బాగుందండి.
వీటికి ఏంటంటే చీరలు అంత ఇలా వస్తాయి, పళ్ళులు తక్కువ ఉంటాయి, బ్లౌజ్ ఉండదు, బ్లౌజ్ ఉంటుంది కానీ సింపుల్ బ్లౌజ్.
బ్లౌజ్ సేమ్ అదే కలర్ బ్లౌజ్ వస్తుంది. ఒకసారి చూడండి.
మీరు ఏదైనా రేట్ చెప్పండి సరిపోతుంది. అదెంత ఉందండి అది?
ఇది 7,500 8,000 అనుకుంటా మేడం అది.
అంటే ఇవి కొత్తగా వచ్చున్నాయండి. 7,500 నుంచి స్టార్ట్ అయ్యి 13 దాకా ఉన్నాయి. మీకు ఏదైనా నచ్చింది ఉంటే మీరు పిక్ పెట్టచ్చు, తను గుర్తున్నంత వరకు చెప్తారు
ఉన్నాయి. ఆల్ ఓవర్ అయితే 12,000.
కదా. 12,000 ఎంత బాగుందో అసలు.
12,000
ఆల్ ఓవర్ వచ్చింది, జరీ బోర్డర్ వచ్చింది, చక్కగా మీనాకారి వీవి.
మీనా
కలర్స్ బాగున్నాయి, మంచి కలర్స్ వేశారు
బాగున్నాయి. ఇది చూడండి, పట్టు బై పట్టు మీరు అన్న ఇది
కదా.
ఎంత బాగుందో క్లాత్ బాగుంది మంచిగా.
బాగుందండి, చాలా సాఫ్ట్ ఉంది, సాఫ్ట్.
మీరు అంతకుముందు రకరకాలు కొని ఉంటారు కదా, ఇలా ప్యూర్లు ఇవన్నీ కొనుక్కొచ్చాక ఏమనిపిస్తుందారా
అవును అవును, అనవసరంగా ఎన్ని డబ్బులు పోసేసాం అనిపిస్తుంది.
అంటే సెమీలే ప్యూర్లు అని చెప్పి ఒకప్పుడు బాగా ఇచ్చేసేవారండి. లక్కీగా ఇప్పుడు ఏంటంటే మనకి యూట్యూబ్లో వచ్చిన తర్వాత కొంత అవేర్నెస్ వచ్చింది, జాగ్రత్తగా ప్యూరు సెమీ తెలుసుకుంటున్నారు, డబ్బులు తగ్గట్టుగా కొనుక్కుంటున్నారు.
అవును అవును, తెలుస్తుంది, కొనుక్కుంటున్నారు.
ఏమండి
అవును, ఏది కొనుక్కోవాల్సిన వాళ్ళు అది, ఎవరికి కావాల్సింది వాళ్ళు అంతే.
అంతే, ఎవరి బడ్జెట్ని బట్టి వాళ్ళు. ఇది కూడా చాలా బాగా నచ్చింది నాకు, చాలా బాగుంది కదా.
అది కూడా అంతేనండి, 12,000.
12,000 ప్లస్ ఇందులో రెడ్ బ్లౌజ్ వేసుకుంటే ఇంకా బాగుంటుందండి ఈ చీర.
ఇది కూడా అంతే మేడం, సేమ్
ఓ ఇది మాటలు లేవులేండి, దీన్ని నేను పొగడకుండా ఎలా ఉంటాను.
ఎల్లో.
ఇది కూడా చాలా బాగుంది, బ్యూటిఫుల్ శారీ.
సరే,
12,000, కడ్డీ బోర్డర్, చక్కటి గోల్డెన్ ఎల్లో.
ఎల్లో.
చందేరిలో చాలా కొత్త కలెక్షన్ వచ్చింది. మీరు కావాలనుకునేవారు మీరు ఆన్లైన్ ద్వారా కూడా ఆర్డర్ పెట్టుకోవచ్చు. 12,500, 8,500, 9,500 అలా ఒక్కొక్కటి ఒక్కొక్క ధరలో ఉన్నాయి. ఇది కూడా 12,500 దాటే ఉంటుంది కదా.
అవునండి, 12,500.
ఎంత బాగుందో, ప్యూర్ పట్టుపై పట్టు, చక్కగా మీనాకారి వీవింగ్ తోటి
ఇది కూడా చూడండి మేడం, అసలు ఈ కలర్ బ్లౌజ్ వేస్తే ఎక్సలెంట్.
కదా. ఇది వెయ్యాలి బ్లౌజ్, మీ అమ్మాయికి అయితే చాలా బాగుంటుంది.
అవును, డబుల్ షేడ్ ఉందండి ఇందులో, బాగుంది డబుల్ షేడ్.
ఇది కూడా బాగుంది కదా, డబల్ షేడ్ ఉంది. ఇది కూడా డార్క్ వేయచ్చు, లేదంటే సిల్వర్ అట్లా చేసుకోవచ్చు.
వేసుకోవచ్చు.
మొత్తం ఆల్ ఓవర్ వీవింగ్.
మావి చిగురు రంగు, చిగురు రంగు.
మామిడి చికెన్ రంగు, కలర్ బాగుంది. సారీ,
బ్లాక్ ఒకటి బాగా అడుగుతున్నారు మేడం, అందుకని బ్లాక్ ఎవరు.
బ్లాక్ ఇంకా ఎవర్ గ్రీన్ అండి, చాలా బాగుంది. కానీ ఎడ్జ్ కాంట్రాస్ట్ చక్కగా గ్రీన్ ఇచ్చారండి, చాలా బాగుంది.
ఇక్కడ మీనా మళ్ళీ మెరూన్ ఇచ్చాడు,
మెరూన్ ఇచ్చారు. ఆ మెరూన్కైనా వెళ్ళొచ్చు, లేదంటే ఇంత వీవింగ్ ఉంది కాబట్టి ఇందులో బ్లాక్ అయినా వెళ్ళిపోవచ్చు.
వెళ్ళిపోవచ్చు. ఇది కూడా బాగుంది మేడం.
మళ్ళీ డార్క్ వద్దు మాకు లైట్ కావాలనుకుంటే మీరు ఇలా వెళ్ళిపోవచ్చు
ఇది జరీ కోటానా అన్నట్టుగా అనిపిస్తుంది చూడండి ఫీలింగ్లో.
కదా. జరీకోట ఫీలింగ్లో ఉంది, వీవింగ్ కూడా అలాగే చేశారు, చాలా బాగా.
అవును చూడండి,
ప్యూర్ జరీకోట ఫీలింగ్లో ఉందండి, చాలా బాగుంది శారీ.
మీనా వర్క్ ఉందండి.
నెక్స్ట్ ఇలాంటి బార్డర్లో మనం 2-3 చూసాం కదా, ఇది ఒక కలర్ 7,500, 8,500 ఆ రేంజ్లో.
ఇది కూడా అవును ఆ రేంజ్లో. ఇది రామ్యాంగో మేడం, ఇది చందేరిలో రామ్యాంగో బాగా వస్తుంది.
అచ్చా, రామ్యాంగో అదే ఇప్పుడు బాగా వస్తుంది కదా చందేరిలో రామ్యాంగో.
అవును అవును,
ఎంత నుంచి స్టార్ట్ అవుతాయండి?
14,000 నుంచి.
14,000 చందేరిలో రామ్యాంగో శారీస్ అండి.
ఇది ఆల్ ఓవర్ ప్రైస్ ఏనండి, 12,500.
వావ్, ఇది కూడా బాగుంది. ప్యూర్ పట్టు బై పట్టు, మంచి డిజైన్స్, 12,500 అలా ఉన్నాయి.
ఇది టిష్యూ మేడం, మన షాప్లో మన దీన్ని ట్రై చేయడం ఇదే ఫస్ట్ టైము.
ఓ ఇప్పుడు వస్తున్నాయండి, నేను కూడా చూసాను చందేరిలో టిష్యూ చాలా బాగుంటుంది. కొంచెం పెళ్లి కూతురుల దగ్గర నుంచి కూడా తీసుకుంటున్నారు ఈ చీరలు, బాగుంటున్నాయి,
తీసుకుంటున్నారండి. అవును, నైట్ టైం రిసెప్షన్స్కి చాలా బాగుంది.
చాలా బాగుంది.
చిన్న బుట్టి అంటే మొత్తం చీర అంతా ఉంది. నాకు కూడా పర్సనల్గా బాగా నచ్చింది ఇది.
అవును, కలర్ బాగుందండి, మంచి లైట్ కలర్. ఎంతవరకు ఉందండి ఇది?
14,000 వరకు.
14,000 మీకు టిష్యూలో వస్తుంది, సిల్వరు 14,000. ఇక చందేరి
దీనికి బార్డర్ కూడా బాగుందండి, పళ్ళు బార్డర్ బాగా ఇచ్చాడు.
బార్డర్ కూడా బాగా ఇచ్చారు. సాధారణంగా ఇంత ఉండదు, సింపుల్గా ఉంటుంది, కానీ సిల్వర్ వీవింగ్ మీకు బాగా ఇచ్చారు.
ఉండదు, కొంచెం లైట్గా ఉంటుంది.
బ్లాక్లో మరొక వెరైటీ, ఇది కూడా బాగుంది.
బాగుంది. బ్లాక్ చాలా అడుగుతున్నారండి బ్లాక్.
బార్డర్ కొలుకుల బార్డర్ స్టైల్ కదా, చాలా బాగుంది. బ్లాక్ కూడా చాలా బాగుందండి. మీకు నచ్చితే మీరు పిక్ తీసి సరస్వతి గారి పంపించి మీరు చక్కగా బుక్ చేసుకోవచ్చు.
ఇది కూడా టిష్యూ మేడం, గోల్డెన్ టిష్యూ, చాలా బాగుంది.
ఇది కూడా బాగుంది. Golden tissue maroon colour blouse వేసుకోవచ్చు, చాలా బాగుంది. ఇది ఇలా వస్తుంది.
ఇది పట్టుకోండి, ఇలా వేసుకోండి, ఇలా వేసుకోండి,
ఇది కూడా చాలా బాగుంది కదా, చాలా బాగుంది. ఈ రెడ్ బ్లౌజ్ వేస్తే చాలా బాగుంటుంది.
వేస్తే చాలా బాగుంటుంది.
అసలు చందేరి అన్నీ బాగున్నాయి. మీకు నచ్చాల్సింది ఏంటంటే క్వాలిటీ బెస్ట్ ఉంది, ధర మీకు ఏ బడ్జెట్ కావాలంటే ఆ బడ్జెట్లో మీరు తీసేసుకోవచ్చు. అది
మనకంటే తక్కువ ఇంకెవరు ఇవ్వలేరు.
7,500 లేకపోతే మీరు 8,500 ఎలా ప్లాన్ చేసుకుంటే అలా వెళ్ళొచ్చండి.
ఇది కూడా పళ్ళు చాలా రిచ్గా ఉంది మేడం.
అవును, పళ్ళు బాగా ఇచ్చారు.
ఈ వీవింగ్ బాగా ఇచ్చాడు.
ప్లస్ టిష్యూలో చక్కగా మనకి ఇలా వచ్చిందండి. ఇది ఎక్సలెంట్ శారీ.
ఉందాం.
ఇది బ్లౌజ్ వేస్తే ఇంకా అసలు మామూలుగా ఉండదు, లేదంటే సిల్వర్ బ్లౌజ్ కూడా హైలైట్ చేసుకోవచ్చు.
అవునండి,
ఇది కూడా బాగుంది. నెక్స్ట్ శారీ అది కూడా మెహందీ గ్రీన్.
ఇలా వేసేద్దామండి. ఇది రామ్యాంగో మేడం.
మెహందీ గ్రీన్కి ఇవన్నీ రిచ్ పళ్ళులు వచ్చాయండి. ప్రతిదీ కూడా ఇలా కడ్డీ పళ్ళు, మొత్తం జరీ వీవింగ్ తోటి పళ్ళు వచ్చింది.
ఇది కూడా రామ్యాంగోనే.
అచ్చా, చందేరి పట్టులో రా మ్యాంగో, ఇది కూడా చాలా బాగుంది.
ఇది ఆల్ ఓవర్ వ్యూ అండి.
ఇందులో మనం రెడ్ ఒకటి వేసుకున్నాము, ఇది ఒకటి.
రెడ్ ఒకటి వేసాము, పింక్ ఒకటి, రెడ్ ఒకటి.
సో రెండు కలర్స్ ఉన్నాయండి. మీకు ఇలా ఏ కలర్ కావాలంటే ఆ కలర్కి మీరు వెళ్ళచ్చు. ఇలా వచ్చాయి. Next sari light colour.
ఇది బార్డర్ కొంచెం డిఫరెంట్గా ఉంది. ఇందాక మనం చూసిన శారీకి దీనికి కొంచెం వేరియేషన్ ఉంది.
వచ్చా 7,500 నుంచి స్టార్ట్ అయ్యి ఈ శారీస్ అన్నీ కూడా మీకు 13,500 వరకు ఉన్నాయండి. ఇందులో ఏదైనా నచ్చితే మీరు స్క్రీన్ షాట్ తీసుకుని సరస్వతి గారి పంపించి శారీస్ బుక్ చేసుకోవచ్చు. నెక్స్ట్ శారీ జామ్దాని వీవింగ్ తోటి కోరా శారీ కదా, హ్యాండ్లూమ్ కోరా ఎంత బాగుందో.
ఆర్గంజా కూర
కోరా అన్న అర్గంజానా ఇంచుమించు ఒకలానే ఉంటాయి.
ఒకటి.
ఇది మనకు చక్కగా జామ్దాని. నాకు ఇందులో స్నఫ్ కలర్ ఉంది, స్నఫ్ కూడా కాదు, కొంచెం మంచి కలర్ అండి. దీని మీద నేను ఏం చేశానంటే టసర్ బ్లౌజ్
ఇవి ఇది వరకు ఒకసారి మనం చేసాం మేడం వీటిని, చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది.
ఓ
ఇక జనం కోరిక మేర మళ్ళీ మనం రీస్టాక్ చేయించాం.
తెప్పించారు. అచ్చా, రీస్టాక్లో మనకు మంచి కలర్స్ వచ్చాయండి ఈసారి.
కాకపోతే 6 మంత్స్ పట్టేసింది రీస్టాక్ చేయించడానికి.
అప్పుడు ఆర్డర్ చేస్తే అప్పుడు మిస్ అయిన వాళ్ళు ఇప్పుడు తీసుకోవచ్చు.
అప్పుడు ఆర్డర్ చేస్తే తీసుకోవచ్చు.
చాలా బాగుంటుంది ఈ చీర. ఎంతవరకు ఉండొచ్చండి?
12,000 వరకు ఉంది మేడం.
12,000 వరకు. మీకు 12,000లో వస్తుందండి. చాలా బాగుంది. నెక్స్ట్ కలర్ ఇది కూడా బాగుంది. అసలు కూర అంటే మనం నమ్మం, నేను అసలు రామ్యాంగో పట్టు అలా అనుకున్నాను, అంత స్మూత్ ఉంది క్లాత్ కదా.
చాలా చాలా టస్సర్ కూర మేడం ఇది.
టస్సర్ కూర, అందుకే మెత్తగా ఉంది.
టస్సర్ కూర కొంచెం టస్సర్ మిక్స్ అయినట్టుగా అనిపిస్తుంది చూడండి.
అవును, చాలా బాగుంది శారీ.
13,500 వరకు ఉన్నట్టుందండి ఇది.
అంటే ఒక్కొక్కటి ఒక్కొక్క ధర.
ఒక్కొక్క ధర ఉంది.
అంటే 11 నుంచి స్టార్ట్ అవ్వచ్చా, 10 నుంచా?
11 నుంచి స్టార్ట్ అండి.
11 నుంచి స్టార్ట్ అవుతాయి. ఇది కూడా బాగుందండి, జామ్దాని వీవింగ్లో చాలా బాగుంది.
ఇది కూడా జామ్దాని వీవ్లో.
ఇప్పుడు మనం డార్క్ కలర్ చూసాం, ఇది ఒక కలర్.
నెక్స్ట్ ఇది కూడా చాలా బాగుంది, కలర్ బాగుందండి, బాగా సెలెక్ట్ చేశారు.
ఇది కూడా టస్సర్ కూర,
ప్యూర్ టసర్ కోరా స్టైల్లో వచ్చింది. ఇదంతా కూడా వీవింగ్, చక్కగా సిల్వర్ బుటీతోటి చాలా బాగా వచ్చింది.
మంచి డిజైనర్ పీసెస్ మేడం ఇవన్నీ. మంచి బ్రాండెడ్ షోరూమ్స్లో అయితే వీటి రేట్ ఎంత ఉంటుందో మీకు తెలుసు. మనం చాలా సెర్చ్ చేసి చాలా ఇష్టం కొద్దీ తీసుకొచ్చినవి.
అవును, తీసుకొచ్చినవి. అవును. ఇవి ఎంతవరకు ఉంటాయి మేడం?
సో రీజనబుల్. ఇది కూడా అంతే మేడం, 13,500.
అంతేనా? 13,500.
13,500.
నెక్స్ట్ మంచి లైలాక్ కలర్ అండి, లెహరియా డిజైన్ స్టైల్ వచ్చింది.
ఇదైతే నాదేనండి, పట్టుకోండి.
ఇది కూడా చాలా బాగుంది, <laughs> చాలా బాగున్నాయండి. ఫ్యాబ్రిక్ చాలా బాగుంది, ప్యూర్ వచ్చింది, కానీ ఫ్యాబ్రిక్ బాగుందండి చాలా.
టస్సర్ కూర చాలా బాగుంది మేడం. అవును,
ఇది ఒక కలర్. ఇది నలిగిపోతాయని భయం కొద్దీ వేసుకోలేకపోతున్నా. ఏ చీరకు ఆ చీర చాలా బాగున్నాయి.
దీని పళ్ళు కూడా కొంచెం రిచ్ పళ్ళు వచ్చిందండి.
ఓకే, బూటీస్ ఎక్కువ వచ్చినట్టున్నాయి కదా, చక్కగా వచ్చాయి.
బుటీస్ ఎక్కువ వచ్చింది.
చాలా బాగుందండి ఈ శారీ కూడా. మీకు ఏదైనా నచ్చితే మీరు చక్కగా స్క్రీన్ షాట్ తీసుకుని మీరు శారీ బుక్ చేసుకోవచ్చు.
బ్లౌజ్
ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది కదా, ప్లెయిన్ బ్లౌజ్ వచ్చి లెహరియా డిజైన్ స్టైల్లో.
ప్లెయిన్ బ్లౌజ్, ప్లెయిన్. ఇది మేడం సిల్వరు గోల్డ్ రెండు కలిపి, ఇక్కడ గోల్డ్ బార్డర్ బాగా తెలుస్తుంది చూడండి, సిల్వర్ పైన లైన్స్
అవును, రెండు ఇచ్చారు కానీ అలా అని మరి ఏదో వెర్రిగాను లేదు, నీట్గా ఉంది చక్కగా.
లేదు, నీట్గా ఉందండి.
ఇది ఒక వెరైటీ అండి, నాకు ఇది కూడా చాలా బాగా నచ్చింది.
ఇది రీస్టాకే మేడం, అప్పుడు మనం తీసుకొచ్చాం.
రీస్టాక్.
దగ్గర దగ్గర ఒక 10-15 శారీస్ చేయించాం వీటిని మళ్ళీ.
ఓకే, ఇవి ఎంతవరకు ఉన్నాయండి ఇవి?
ఇది 9500
9500. అప్పుడు బాగా వెళ్ళే బాగున్నాయని కూడా అనుకున్నాం మనం కదా.
అనుకున్నామండి. అవును,
ఇది కూడా చాలా బాగుందండి. నెక్స్ట్ కొన్ని రా మ్యాంగోలో కొత్త డిజైన్స్ ఉన్నాయి, అవి కూడా ఒకసారి చూసేద్దాం. మీరు దీన్ని మీద పెట్టేసాయి. ఇప్పుడు ఈ మధ్యకాలంలో ఏంటంటే మనం రా మ్యాంగో అని అనలేము, ప్యూర్ హ్యాండ్లూమ్ బెనారసీ పట్టు శారీస్ అండి. కంప్లీట్ లైట్ వెయిట్, ఆరెంజ్ బాగా ఫ్యాషన్. ఆరెంజ్ కావాలంటే మీరు తీసుకోవచ్చు.
14 దాకా ఉందండి.
ఎంతవరకు ఉన్నాయండి ఇవి? ఒకటో ధరేమో కదా, అంటే ఎంత నుంచి ఎంతవరకు ఉండొచ్చు?
అవునండి, అవును. 14,500 అంతే మేడం, అంతే.
14,500 మంచి ధరలో వస్తున్నాయి. ఇది కూడా చాలా బాగుందండి. ఆరెంజ్లో మనకి మొత్తం 3 కలర్స్ వచ్చాయి. ఇంకా ఉన్నాయి, ఒక 50 శారీస్ పైనే ఉన్నాయి. మీరు స్టోర్ని విజిట్ చేస్తే కనుక చక్కగా చూసుకోవచ్చు, అంతే కదండి.
చూడొచ్చు. అవునండి, అవును.
ఎంత బాగున్నాయి శారీస్. అవి కాకుండా ఇలాంటి కోటా శారీస్ ఇవన్నీ కూడా ఉంటాయి. సిల్క్ కోటా ఉంటాయి, తర్వాత పట్టు శారీస్ ఉంటాయి, గద్వాల్ శారీస్, ఆ తర్వాత ఇంకా ఇటువంటి వెరైటీస్ ఉన్నాయండి. డైలీ వేర్ శారీస్ అన్నీ ఉన్నాయి.
డెలివరీ శారీస్ ఉన్నాయి మేడం.
మీకు ఇంకా ఏమైనా కావాలనుకున్నా మనకి Aarna Sarees యూట్యూబ్ ఛానల్ ఉంది కాబట్టి మీరు అలా చూసి డైలీ వేర్ అందులో పర్చేజ్ చేసుకోవచ్చు. ఇలా ఎక్స్క్లూజివ్ కలెక్షన్ మన ఛానల్లో పెట్టాలని ఆవిడ ఇస్తూ ఉంటారు. సో మీరు చక్కగా పర్చేజ్ చేసుకోవచ్చు అండి.
చీర మేడం ఇది. దీని క్వాలిటీ ఒక్కసారి చూడండి,
అవును, బా ఎంత బాగుంది కదా.
పట్టుకుంటే అసలు అందుతున్నాయండి క్లాత్.
కానీ ఇవి బాగా మన్నుతున్నాయండి కదా, లైట్ వెయిట్ ఉంటున్నాయి,
పట్టు చాలా ఫైన్గా ఉంది మేడం, ఇది ఫైన్ మేడం
ఫైన్గా ఉంది. కడుతున్నా కూడా మంచి లుక్ కూడా చాలా బాగుంటుందండి.
ఉంది. అవును,
మన్నకం బాగుంది ఫస్ట్, అంటే మనకి బాగా మన్నుతోంది చీర. ఈ కలర్ కూడా చాలా బాగుంది.
ఇది ఆరెంజ్ ఫ్యాషన్ కలర్ కాబట్టి ఇంకా
ఇప్పుడు ఆరెంజ్ ఫ్యాషన్ పట్టు సాటిన్ బార్డర్ వచ్చిందండి. బార్డర్లో వీవింగ్ వచ్చింది, మిడిల్ అంతా బుటీస్ వచ్చింది. ఇది కూడా కలర్ చాలా బాగుంది.
దీని
క్వాలిటీ బాగుంది మీరు అన్నట్టు.
ఇది పళ్ళు. ఈ సాటిన్ కూడా మేడం పట్టు కలిసినట్టుగా ఉంది చూడండి,
చక్కగా వచ్చింది. చక్కగా సాటిన్ పట్టు ప్లస్ బ్లౌజ్ కూడా మన ప్లెయిన్ బ్లౌజ్, ప్యూర్ హ్యాండ్లూమ్ అండి. క్వాలిటీ సరస్వతి గారు ఏంటంటే ఏ చీర అయినా తక్కువ తీసుకొచ్చినా క్వాలిటీగా తీసుకొస్తారు. ఆ విషయం మన వాళ్ళందరికీ తెలుసు. ఇందులో మీకు ఏదైనా నచ్చితే మీరు ఆన్లైన్ ద్వారా తీసుకోవచ్చు, లేదంటే స్టోర్ని విజిట్ చేయొచ్చు.
షాప్కి
కానీ సరస్వతి గారు అనేది ఏంటంటే అవకాశం ఉన్నంత వరకు స్టోర్ని విజిట్ చేయమంటున్నారు. చేస్తేనే మీరు ఈ క్వాలిటీ అన్నీ కూడా చూసుకోవచ్చు.
చూడొచ్చు. అవునండి,
ఇది కూడా లైట్ కలర్ బాగుంది, కడవ బుటీ స్టైల్లో వచ్చింది కదా,
అవును, సిల్వర్ గోల్డ్ రెండు, గోల్డ్ రెండు.
సిల్వర్ గోల్డ్. ఇవే కాదండి, ఇంకా చాలా కలెక్షన్ ఉంది. మీరు స్టోర్ని విజిట్ చేయండి. Thank you Saraswati గారు, thank you so much. నేను యానివర్సరీకి మిస్ అయిపోయాను, మంచి డిస్కౌంట్స్ ఇచ్చేసారట. సో మళ్ళీ ఇంకోసారి పెట్టిద్దాలండి, వచ్చేవన్నీ పండగలు కదా, ఇంకోసారి మంచి డిస్కౌంట్ ఇద్దరిగాను మీరు.
గిన్నె తీసుకొచ్చి చూపిద్దాం. ఓకేనా మేడం, తప్పనిసరిగా.
<laughs> యానివర్సరీ స్పెషల్గా 10,000 పర్చేజ్ చేసిన వాళ్ళకి చాలా చక్కటి గిఫ్ట్ ఇచ్చారండి. కానీ వెయిట్ కూడా చాలా ఉందండి కదా.
వెయిట్ కూడా బాగుంది మేడం. అసలు గిన్నె అంటే శారీని చూసుకంటే కూడా గిన్నె చూసి అందరూ బాగా ఖుషి అయ్యారు.
<laughs> నిజంగా బాగుందండి, మంచిగా ఉంది, సాలిడ్గా చాలా బాగుంది.
చాలా బాగుంది క్వాలిటీ మేడం, అది కూడా చూడండి క్వాలిటీ క్వాలిటీ.
ఇది కూడా క్వాలిటీ మెయింటైన్ చేశారు. <laughs> సో మంచిగా అంటే మంచి మంచి డిస్కౌంట్స్ అట్లా ఇచ్చారు. మళ్ళీ మరొకసారి మనం చక్కగా శ్రావణ మాసం వస్తుంది కదా, ఆషాఢంలో తప్పకుండా మంచి డిస్కౌంట్స్ తీసుకుందాం. ఈలోగా మీకు ఈ కలెక్షన్ మామూలుగానే ధర తక్కువ, క్వాలిటీ ఎక్కువ ఎవరిది. సో మీరు చక్కగా వచ్చి చూసుకుని మీకు ఏదైనా నచ్చితే అది పర్చేజ్ చేసుకోవచ్చు. చందేరి ఎప్పుడు బాగుంటాయి, అలాగే మనకి రామాంగ ఎప్పుడు బాగుంటాయి. అయితే ఈసారి నాకు గద్వాలు బాగా నచ్చేసాయండి. వెనకాల వేసాను చూసారా, కంచి బోర్డర్ కాకుండా అవైతే అసలు ఏ చీర కా చీర చాలా బాగున్నాయి.
అవును అవునవును, చిన్న బోర్డర్తో.
ఇంకా ఫైనల్ డెసిషన్ మీదే. Thank you so much Saraswati. అయ్యో సరస్వతి గారు, thank you so much అండి.
Thank you.